ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీభాగవతంలోని ప్రహ్లాదకృత దేవీస్తుతిలోని మొదటి భాగం గురించి తెలుసుకుందాము. ప్రహ్లాదుడు తేరుకొని పారిపోదాం పదండి అన్నాడు. ఎక్కడికని పారిపోతాము? ఎక్కడికి వెడితే అక్కడికే వచ్చి తిరిగి పోగులు పెడుతుంది ఆ జగన్మాత. పారిపోవడం మరింత కోపకారణమవుతుంది. కాబట్టి జగదీశ్వరుని స్తుతించి ప్రసన్నురాలిని చేసుకొని అనుజ్ఞ తీసుకొని పాతాళానికి పోవడం క్షేమదాయకము అన్నాడు నముచి. అందరికీ ఈ ఉపాయం నచ్చింది. విష్ణు భక్తుడు పరమార్థవేత్త అయిన ప్రహ్లాదుడు అందరి పక్షాన ఆదిశక్తిని స్తుతించాడు. జగద్ధాత్రి, ఈ చరాచర సృష్టి అంతా నీలో మాలా సర్పంలాగా భాసిస్తుంది. నువ్వు సర్వాధిష్టాన దేవతవు, హ్రీం బీజాక్షర రూపినివి, నీకు ఇవే వందనాలు. స్థావర జగమ జంగమాత్మకమైన ఈ విశ్వము నీ వల్లనే ఏర్పడింది. మిగతా సృష్టికర్తలు నిమిత్తమాత్రులు. నువ్వు నిర్మించి నియమించిన వారు. ఓ మహామాయ, అందరికీ నువ్వే తల్లివి. అందరూ నీ సృష్టియే. దేవతలని దైత్యులని నీ వారిలో నీకు భేదాలు ఏమి ఉంటాయి? మంచివాళ్ళైనా చెడ్డవాళ్ళైనా తల్లికి బిడ్డలందరూ సమానమే కదా. కాబట్టి దేవతల పట్ల మా పట్ల నీకు భేదభావం ఉండదని నమ్ముతున్నాను. దానవులు ఎటువంటి వారైనా నీ బిడ్డలు నీ బిడ్డలే. నువ్వు విశ్వజననివని పురాణాలన్నీ కీర్తిస్తున్నాయి. పోని దేవతలు సర్వాత్మనా మంచివారా అంటే అది కాదు. వారి స్వార్థం వారికి ఉంది, మా స్వార్థం మాకు ఉంది. ఇందులో దేవదానవులకు భేదం లేదు. తేడా ఉంది అనుకోవడం అదొక రకం మోహమే అవుతుంది. ధనధారాది లౌకిక భోగాలలో మేమెంతగా సంసక్తులమయ్యి లంపటులమయ్యి రేయింబవళ్ళు క్రీడిస్తుంటామో అలాగే దేవతలు కూడా మాకంటే ఎక్కువగా భోగపరాయణులై వినోదిస్తుంటారు. ఇంకా తేడా ఏమిటి? మాకంటే వారు ఏ రకంగా గొప్పవారు? అదిగాక మేమందరము ఒకే తండ్రి బిడ్డలం, కశ్యపుడి పుత్రులం. దితికి మేము జన్మిస్తే అతిథికి వారు జన్మించారు. మరి వారి పట్ల నీకు ప్రేమ, మా పట్ల ఈ కోపము, ఇది నీకు జనని ఎలా కలిగిందో తెలియడం లేదు. ఇద్దరినీ సమానంగా చూడవలసిన కన్నతల్లివి నువ్వు. నీకు ఈ భేదభావం తగునా అమ్మా? నీ సృష్టి నీ సృష్టి త్రిగుణాత్మకం కదా. గుణాలలో ఉన్న భేదము గుణులలోనూ ఉంటుంది కదా. ఇంతకు మించి సురాసురులకు భేదమేముంది? కామక్రోధాదులు దేహదారులందరికీ సమానము. కుతూహలం కొద్దీ సురాసురులకు విరోధం కల్పించి వినోదిస్తున్నావు. పరస్పరం కలహించుకుంటుంటే చూసి ఆనందిస్తున్నావు. నీకు ఇదొక క్రీడ, లేకపోతే అన్నదమ్ములకు తీరని ఈ వైరం ఏమిటి? అమ్మా, ధర్మాధర్మాలు నాకు తెలుసు. ఇంద్రుడు ఎటువంటి వాడో బాగా ఎరుగుదును. భోగభాగ్యాల కోసమే కదా మా తగవుల్ని. జగదీశ్వరి, ఈ ప్రపంచాన్ని శాసించే ఏకైక శక్తివి నువ్వు. నిన్ను కాదని ఎవడూ ఏమీ చెయ్యలేడు. అలనాడు క్షీర సముద్ర మదన సమయంలో అమృతాన్ని మణిరత్నాలను పంచిపెడుతూ విష్ణుమూర్తి భేదభావ బీజాలను నాటాడు. అతడు నీ సృష్టియే. ఈ ప్రపంచాన్ని పాలించమని బాధ్యత అప్పగించావు. స్వయంగా లోభపడి లక్ష్మీదేవిని గ్రహించాడు, లాభపడ్డాడు. ఐరావతం ఇంద్రుడికి సమర్పించాడు. కల్పవృక్షాన్ని కామధేనువును, ఉచ్చైశ్రవాన్ని తన వారికే పంపకం పెట్టాడు. ఇంతగా అన్యాయం చేసే దేవతలే సజ్జనులయ్యారు. ఒక్కసారి నిష్పాక్షికంగా ధర్మం ఆలోచించు తల్లి. దైత్యులకు ఎంత అన్యాయం జరిగిందో, ఎంత అవమానం జరిగిందో నీకే తెలుస్తుంది. కన్న తల్లివి నువ్వే కాదంటే నేనింకా ఎవరితోనూ చెప్పుకోను, ఎవరి ముందు నా గోడు వెళ్ళబోసుకోను. అమ్మా, అసలు ధర్మం అనేది ఎక్కడైనా ఉందా అంటావా? ఏది ధర్మం, ఏది కార్యం, ఎవడు సజ్జనుడు? వీటి విషయంలో అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయాలు, నిర్వచనాలు ఏమైనా ఉన్నాయంటావా? తార్కికులు యుక్తివాదం మీద ఆధారపడతారు. వేద విధులు వివాదం మీద నిలబడతారు. ఈ విశ్వము సకృతమని అసకృతమని పరస్పరం వాదించుకుంటూ ఉంటారు. కర్త ఉన్నట్లయితే ఈ విశాల ప్రపంచంలో ఇన్ని వైరుధ్యాలేమిటి? ఏకకర్తుకమైన ఏకకర్మలో భేదభావము పొసగదు కదా. వేదాలలో ఏకవాక్యత లేదు, వేద విధులలో ఏకాభిప్రాయం లేదు, శాస్త్రాలలో లేదు, శాస్త్రవేత్తలలోనూ లేదు. అంతటా స్వార్థపరత్వమే స్ఫుటంగా కనబడుతుంది. నా బోటి వాడికి నిస్పృహ కాక మరి ఇంకేమి కలుగుతుంది? పోనీ వ్యక్తుల ప్రవర్తనను చూసి అది ఆర్ష ఆదర్శంగా తీసుకుందామంటే అది ఇంకా ఘోరంగా ఉంది. గురుపత్ని అని తెలిసి తెలిసి చంద్రుడు బలవంతంగా అపహరించాడు. ధర్మాధర్మాలు తెలిసే ఇంద్రుడు గౌతముడి భార్యను ఆక్రమించాడు. బృహస్పతి తన సోదరుడి ఇల్లాలిని పూర్ణ గర్భవతిని బలాత్కారంగా భోగించాడు. ఇంకా నా మనవడు బలిచక్రవర్తికి జరిగిన అన్యాయం ఇంత అంతా కాదు. సత్యవ్రతపరాయణుడయి వందల యజ్ఞాలు చేశాడు. దానగుణానికి పెట్టింది పేరు. శాంతస్వభావుడు, సర్వజ్ఞుడు, సర్వపూజితుడు, మహాశూరుడు. అలాంటి నా పౌత్రుణ్ణి విష్ణుమూర్తి వామన రూపంలో వచ్చి వంచించాడు. నిర్దాక్షిణ్యంగా రాజ్యమంతా అపహరించి అతపాతాళానికి తొక్కివేశాడు. ఇన్ని అకృత్యాలు, అధర్మాలు, అన్యాయాలు చేసినప్పటికీ లోకులు వారినే ధర్మపరులు అంటున్నారు, వందిమాగదులై కీర్తిస్తున్నారు. అమ్మా జగన్మాతవు కనుక నీ ముందు నా వేదన శరణు వెల్లడించుకున్నాను. ఇక నీ ఇష్టం, ఏమి చెయ్యాలనుకుంటే అది చెయ్యి. దానవుల మొత్తంగా నిన్ను శరణు అంటున్నాము, రక్షిస్తావో శిక్షిస్తావో నీ ఇష్టమని ప్రహ్లాదుడు అమ్మవారిని వేడుకున్నాడు. రేపటి వీడియోలో రెండవ భాగం గురించి తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.